హాయ్ హలో అండి, welcome back to my channel Fathima's Kitchen Flavors అండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీస్ వచ్చేసి సండే స్పెషల్ అండి. ఇది సండే వీడియో చూసారు కదా, చికెన్ కర్రీ అండి, చికెన్ గ్రేవీ, అలాగే చికెన్ ఫ్రై అండి. అలాగే మన హెల్త్కి ఎంతో మంచిదైన మిల్ మేకర్తో పులావ్ అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మనం ఎలా చేసుకోవాలి ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ చూపిస్తానండి మీకు. ఫస్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ని చక్కగా వాష్ చేసేసుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇందులోనే ఒకటిన్నర స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను నేను. మీరు ఎక్కువ తినేటట్టయితే ఎక్కువ వేసేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర ధనియాలు వేయించి పౌడర్ వేసి పెట్టుకుంటానండి నేను. అది ఒక స్పూన్ యాడ్ చేసేసుకున్నాను ఇందులో. మీరు మీ దగ్గర సపరేట్గా ఉంటే వేసేసుకోండి. హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు పెరుగు వేసుకున్నాను నేను. టూ టు త్రీ స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేసేసుకోండి. ఇలా కలిపి మనం ముందే ఇలా బాగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, గ్రేవీ అనేది చాలా బాగా వచ్చింది. వాటర్ కూడా తక్కువ పడతాయి మనకు. అందులోనే ఒక చిన్న స్పూన్తో ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసి బాగా కలపండి. ఇలా ఒక అరగంట మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల గ్రేవీ చాలా బాగా వచ్చిద్ది. ఉంటే మీ దగ్గర ఒక హాఫ్ లెమన్ కూడా యాడ్ చేసేసుకోండి ఇందులో. ఉప్పు, పసుపు, కారం, పెరుగు అంత చికెన్కి బాగా పట్టేటట్టు కలపండి. ఇప్పుడు మూత వేసి ఒక అరగంట పక్కన పెట్టుకోండి. మనం మిల్ మేకర్ పులావ్ కూడా చేసుకున్నాం కదా, దానికోసము నేను ఇక్కడ ఒక కప్పు మిల్ మేకర్ తీసుకున్నాను. ఈ మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసేసి వేడి నీళ్ళు వేసి ఇందులో మిల్ మేకర్లో ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి.
Meal maker pulao కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇందులో హాట్ వాటర్ వేసిన తర్వాత మూత వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. అప్పుడు పులావ్ కోసం మనం రైస్ కూడా నానబెట్టుకుందాము. ఇక్కడ నేను త్రీ గ్లాస్ ఆఫ్ మూడు గ్లాసులు రైస్ తీసుకుంటున్నానండి. అందులో రెండు గ్లాసులు బై బాస్మతి రైస్ తీసుకున్నాను, ఒక గ్లాస్ వచ్చేసి నార్మల్ రైస్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే హాఫ్ హాఫ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మొత్తం నార్మల్ రైస్తో చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇక్కడ two glass of basmati rice, ఒక గ్లాస్ వచ్చేసి నార్మల్ రైస్ తీసుకున్నాను. తీసుకుని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి రైస్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, కిచెన్ ఎక్కువ క్లమ్సీగా లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం మిల్ మేకర్ పులావ్ కోసం, చికెన్ కర్రీ కోసం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అనేది కట్ చేసేసుకుందాము. ఇక్కడ నేను నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్నవి కాబట్టి. మీరు పెద్దవి ఉంటే రెండు తీసుకోండి సరిపోతాయి. మీడియం సైజ్ అయితే మూడు తీసుకోండి. తీసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. టమాటాలు కూడా అంతే, నేను రెండు తీసుకున్నాను. అవి కూడా సన్నగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిల్ మేకర్ పులావ్ చూద్దాము. దానికి బిర్యానీ గిన్నె స్టవ్ మీద పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఆయిల్ నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలాస్ యాడ్ చేసేసుకోండి. షాజీరా, దాల్చిన చెక్క, లవంగా అన్నీ వేసేసుకోండి. అందులోనే ఒక ఉల్లిపాయ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొద్దిగా అందులో వేసేసుకోండి. వేసుకొని ఈ ఉల్లిపాయ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మీరు కావాలనుకుంటే కాజు కూడా యాడ్ చేసేసుకోవచ్చు.
చూసారు కదా, ఉల్లిపాయ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాకే ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి వేసేసుకోండి. వేసేసుకొని మూత వేసి టమాటా సాఫ్ట్గా కుక్ అవ్వనివ్వండి. మూత వేస్తే ఎంత టూ మినిట్స్లో చక్కగా సాఫ్ట్గా కుక్ అవుతాయి టమాటా అనేది. ఈలోపు మనం మిల్ మేకర్ నానబెట్టుకున్నాం కదా హాట్ వాటర్లో, ఆ మిల్ మేకర్లో నుంచి వాటర్ అంతా పిండేసి తీసేసుకోండి మిల్ మేకర్. చూస్తున్నారు కదా వీడియోలో, వాటర్ ఏం లేకుండా చక్కగా పిండి తీసేసుకున్నాను నేను. ఈలోపు మనకు టమాటా కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం మిల్ మేకర్ యాడ్ చేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు సరిపోయిద్దండి. ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసేసి బాగా కలపండి ఒకసారి. బాగా కలిపి ఒక టూ సెకండ్స్ మూత వేసుకోండి చాలు, ఎక్కువ టైం అవసరం లేదండి. ఒక టూ సెకండ్స్ మూత వేసి ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి వచ్చేసి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇందులోనే రైస్ క్వాంటిటీకి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అందులోనే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి మూత వేసి ఈ వాటర్ చక్కగా బాయిల్ అవ్వనివ్వండి. ఈలోపు మనకు రైస్ కూడా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోండి.
రైస్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. కలిపేసి హై ఫ్లేమ్ మీద మూత వేసి హై ఫ్లేమ్ మీద పెట్టండి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్. తర్వాత ఒకసారి కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అన్నీ ఇంకిపోయి రైస్ చక్కగా పైకి వచ్చి ఉంటాయి. ఇప్పుడు మనం దీని మీద మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసి మూత వేసి ఆవిరి పోకుండా ఒక పది నిమిషాలు పెట్టండి. ఏదైనా బరువు పెడితే చక్కగా కుక్ అయింది రైస్ అనేది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, చక్కగా కుక్ అయింది రైస్. ఇప్పుడు మనం నెక్స్ట్ ఫ్రై చేసేసుకుందాం చికెన్. ఇందులో గరిటెతో అయితే ఒక పెద్ద గరిటె ఆయిల్ వేసుకున్నా నేను. స్పూన్తో చిన్న స్పూన్తో అయితే ఫోర్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇది కూడా ఎక్కువైందండి, నేను తీసేసాను తర్వాత కొద్దిగా. ఈ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక ఇరవై వరకు కాజు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. మీరు ఎక్కువ తినేటట్టయితే ఎక్కువ వేసుకోండి, లేదు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. కాజు వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోండి కాజుని. ఈ ఫ్రై అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టిద్ది దీనికోసం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కాజు ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో నేను ఇక్కడ చికెన్ని హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసేసి బాయిల్ చేసేసుకున్నాను. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాయిల్ చేసేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, చక్కగా రెడ్ కలర్లో వచ్చేస్తాయండి. ఇలా బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా తక్కువ పట్టిద్ది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, చక్కగా కలర్ వచ్చేసే చికెన్ కూడా చక్కగా కుక్ అయిద్దండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా కలపండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాజు, అది కూడా కొద్దిగా కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసేసి బాగా కలపండి.
కలిపేసి ఒక స్పూన్ కారం వేసేసుకోండి. కారం వేసేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై కూడా రెడీ. ఇప్పుడు మనం చికెన్ గ్రేవీ చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో త్రీ టు ఫోర్ స్పూన్స్, చిన్న స్పూన్తో అయితే త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకోండి. అందులోనే ఒక ఇలాచి, మూడు మూడు లవంగాలు, మిరియాలు యాడ్ చేసేసుకోండి. అవి టూ సెకండ్స్ వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వచ్చిద్ది. స్టీల్ దాంట్లో చేస్తున్నాం కదా, కలుపుతూ ఉండండి, మాడకుండా ఉంటాయి. లైట్ బ్రౌన్ కలర్ కాదండి, పూర్తిగా బ్రౌన్ కలర్లోకి రావాలి ఉల్లిపాయలు. గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసి పెట్టండి. మాడిపోకుండా కలుపుతూ ఉండండి. మనం ఇందాక చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోలేదండి. అప్పుడు కావాలనుకుంటే అందులో అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇప్పుడు వేసేసి ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా కూడా వేసేసి బాగా కలిపేసి మూత వేసి ఈ టమాటాలు కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అవ్వనివ్వండి. నేను ఇక్కడ చికెన్ కర్రీ చేసేటప్పుడు వాటర్ ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేసుకోలేదండి. మీకు ఎక్కువ కావాలి గ్రేవీ అనుకుంటే మీరు యాడ్ చేసేసుకోవచ్చు. నేను చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే కర్రీ చేసేసుకున్నాను. చూసారు కదా, టమా టమాటాలు కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ వేసేసుకోండి. ఉప్పు, పసుపు, కారం అన్నీ అప్పుడే వేసేసుకున్నాం, ఇంకా ఏం వేసే పని లేదు. మధ్యలో ఒకసారి చూసుకొని సాల్ట్ ఏమన్నా తక్కువ ఉంది అనుకుంటే వేసేసుకోండి.
బాగా కలిపేసి మూత పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా వాటర్ ఎన్ని వచ్చాయో. అలా కలిపి పెట్టుకోవడం వల్ల వాటర్ ఎక్కువ వస్తాయి. ఆ వాటర్తోనే మనం కర్రీ కుక్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా చక్కగా కుక్ అయిపోయింది. చికెన్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం, కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన meal maker pulao, chicken fry and chicken curry మూడు రెడీ అయ్యాయండి. Thanks for watching my video అండి. Bye bye.